హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం మనిషికి శాపం అనే చందమామ కథని చెప్పుకుందాం. పట్నం వెళ్ళిన తన కొడుకు ప్రతాపుడు చీకటి పడిన తర్వాత గాని రాడనుకున్న అతడి తల్లి జయమ్మ సూర్యాస్తమయం కాకుండానే తిరిగి రావడం చూసి, ఈరోజు అరటిగెల త్వరగా అమ్ముడుపోయినట్లుంది అన్నది. ప్రతాపుడు కష్టజీవి. ఇంటి వెనక మురుగునీరు పారే చోట అరటి మొక్కలు నాటాడు. ముదిరిన అరటిగెలలు పట్నం తీసుకువెళ్ళి సంతలో అమ్మితే ఎంత లేదన్నా గెలకు 100 రూపాయలు వస్తాయి. ప్రతాపుడు భార్య విమల భర్త కోసం మంచినీళ్లు తీసుకువచ్చి, పిల్లల బడి జీతాలు రేపే కట్టాలట అన్నది. అలాగా, ఎన్నో నెలలుగా కష్టపడి పెంచిన అరటిగెల అమ్ముడుపోయినా ఆ డబ్బు అనుభవించే ప్రాప్తం లేని బతుకు. అంతా నా కర్మ అని విసుక్కుంటూ అరటిగెల అమ్మగా వచ్చిన డబ్బు విమల చేతిలో పెట్టాడు ప్రతాపుడు. అంతలా చిరాకు పడితే ఎలారా అన్నది తల్లి జయమ్మ. లేకపోతే నాన్న చేసిన పనికి ఆనందపడాలా అన్నాడు ప్రతాపుడు కోపంగా. ఆ మాటలకు జయమ్మ తెల్లబోతూ, 10 ఏళ్ల క్రితం పోయిన మీ నాన్నను ఇప్పుడు ఆడిపోసుకుంటున్నావు దేనికి? ఆయన ఇప్పుడు ఏం చేశారని అని అడిగింది. ప్రతాపుడు కొద్దిసేపు మౌనంగా ఊరుకుని, అమ్మా, జరిగిందేమిటో నీకు తెలియంది కాదు. నాన్న స్నేహితుడు నరసింహం 15 ఏళ్ల క్రితం ఇక్కడి పొలాలు అమ్మేసుకుని పట్నంలో వ్యాపారం పెట్టి నాన్నను కూడా రమ్మన్నాడు. నాన్నకు పుట్టి పెరిగిన ఊరు వదలడం ఇష్టం లేదు. ఇప్పుడు మనకు మిగిలింది 4 ఎకరాలు. దాని మీద వచ్చే ఆదాయంతో 5గురం బతకాలి. నాన్న కూడా వ్యాపారంలో దిగితే ఎంత బావుండేది అన్నాడు. దానికి జయమ్మ నిట్టూర్చి, బావుంది, ఆ పైవాడు ఎవరికి ఎంత రాస్తాడో అంతే దక్కుతుంది అన్నది. అలా వేదాంతం చెప్పకు. ఆ నరసింహం కొడుకు గోవిందం నాయుడువాడే. ఎంత సుఖంగా ఉన్నాడు. పట్నానికి మన ఊరుకు మధ్య ఉన్న అడవిలోని మునీశ్వరుడిని దర్శించడానికి గుర్రపు బగ్గీలో వెళుతూ నడిచి వస్తున్న నన్ను బగ్గీలో ఎక్కించుకున్నాడు. వాడి వైభోగం చూస్తుంటే నా గుండె రగిలిపోతోంది అన్నాడు ప్రతాపుడు కోపంగా. కొడుకు కోపం చూసి జయమ్మ మరి మాట్లాడలేదు. ఆ రాత్రి విమల, మీరు కూడా వెళ్ళి ఆ మునీశ్వరుణ్ణి చూడకూడదా? ఆయన కనికరిస్తే మన జీవితాల్లో ఏమైనా మార్పు రావచ్చు అన్నది భర్తతో. భార్య సలహా నచ్చిన ప్రతాపుడు ఆ మర్నాటి ఉదయానే మునీశ్వరుడి ఆశ్రమానికి వెళ్ళాడు. మునీశ్వరుడు ప్రతాపుడిని చూస్తూనే, ఏం నాయనా అలా విచారంగా ఉన్నావు అని అడిగాడు నవ్వుతూ.
ప్రతాపుడు తన పరిస్థితి చెప్పుకుని, మీ భక్తుడు గోవిందం ఒకప్పుడు మా ఊరివాడే. ఆయన తండ్రి అతడికి లక్షల ఆస్తిపాస్తులిచ్చాడు. మా నాన్న నాకు ఇచ్చింది ఏపాటి? నాకు నా జీవితం మీద రోత పుడుతున్నది అన్నాడు ఆవేశంగా. మునీశ్వరుడు చిన్నగా నవ్వి, జీవితంలో హెచ్చుతగ్గులు సహజం. కాలప్రవాహంలో మార్పులు అనివార్యం. అయినా మీ నాన్నగారు ఇచ్చిన తరగని ఐశ్వర్యాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు. అదే నీ ఆరోగ్యం. నువ్వు కష్టపడతావు, కడుపు నిండా తింటావు, ఇంట్లో అందరూ నిన్ను అభిమానిస్తారు. దానికి మించిన భాగ్యం లేదు. అయినా నీలో ఈ అసంతృప్తి నీ మిత్రుణ్ణి చూశాకే గదా కలిగింది. అంతకుముందు సుఖంగానే ఉన్నావు. నిజానికి అతణ్ణి గురించి తెలుసుకుంటే నీలో అసూయ కారణంగా కలిగిన అసంతృప్తి కలిగేది కాదు అన్నాడు. గోవిందం భోగభాగ్యాలతో హాయిగా ఉన్నాడు. అతడికేం కొరత అని అడిగాడు ప్రతాపుడు. అయితే విను. గోవిందంలో ఐశ్వర్యం తెచ్చే అన్ని వ్యాధులు ఈ వయసుకే తిష్టవేశాయి. కోట్లు ఉండి ఏం లాభం? తీపి తినాలంటే చక్కెర వ్యాధి, ఉప్పు తినాలంటే రక్తపోటు, నాలుగడుగులు వేయనీయకుండా ఆయాసం. వీటికి తోడు వ్యాపారంలో తట్టుకోలేని పోటీ అతనికి నిద్ర లేకుండా చేస్తోంది. నిద్రమాత్ర వేసుకుంటే తప్ప అతనికి నిద్ర రాదు. మందుల కోసం, మనశ్శాంతి కోసం తరచూ ఇక్కడికి వస్తుంటాడు అన్నాడు మునీశ్వరుడు. అలాగా అంటూ ఆశ్చర్యపోయాడు ప్రతాపుడు. మునీశ్వరుడు ఒక్క క్షణం ఆగి, కావాలంటే నిన్ను క్షణాలలో కోటీశ్వరుణ్ణి చేయగలను. ప్రశాంతమైన ఇప్పటి జీవితమే చాలో, మనశ్శాంతి లేని కోటీశ్వరుడి జీవితం కావాలో నువ్వే నిర్ణయించుకో అంటూ ప్రతాపుడి తల మీద చేయి పెట్టాడు. ఆ వెంటనే ప్రతాపుడి కళ్ళు మూతలు పడినాయి. ప్రతాపుడు బ్రహ్మాండమైన భవనంలో హంసతూలికా తల్పం మీద పడుకుని ఉన్నాడు. ఇంటి నిండా సేవకులు, ఎదుట పళ్ళు, పంచభక్ష పరమాన్నాలు. అయినా ప్రతాపుడు ఆయాసంతో లేవలేకపోయాడు. సేవకులను గట్టిగా పిలవడం కూడా సాధ్యపడలేదు. అతి ప్రయత్నం మీద లేచి కూర్చుని నేల మీద కాలు మోపి ముందుకు అడుగు వేయబోయిన వాడు అలాగే పడిపోయాడు. అలా పడిపోయినవాడు భార్యను, తల్లిని పిలిస్తే వాళ్ళు సేవకులను పిలవసాగారు. ఆ వెంటనే ప్రతాపుడు వద్దు వద్దు, నాకీ జీవితం వద్దు అని అరుస్తూ కళ్ళు తెరిచాడు. ఎదురుగా మునీశ్వరుడు మందహాసం చేస్తూ అతడికి కనిపించాడు. నా కళ్ళు తెరిపించారు స్వామి. కోటీశ్వరుడి బాధలు నాకు వద్దు. నన్ను కంటికి రెప్పలా చూసుకునే భార్య, ముత్యాల్లాంటి ఇద్దరు పిల్లలు, నా మీదే ప్రాణాలు పెట్టుకుని బతికే తల్లి, నాకేం లోటు అన్నాడు ప్రతాపుడు. సంతోషం నాయనా, తృప్తి, ఆరోగ్యం, ఆనందం ఇవి మనిషికి చాలా ముఖ్యం. ఇవి ఉంటే కోట్ల రూపాయలతో పనిలేదు. మరొక సంగతి, మనిషికి అసూయ శాపం లాంటిది. నీ మిత్రుడు గోవిందాన్ని చూశాకే అది నీలో తలెత్తింది. అసంతృప్తికి లోనయ్యావు. ఇప్పుడది తొలగిపోయింది. ఇక నీ ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. వెళ్ళిరా నాయనా అని ఆశీర్వదించాడు మునీశ్వరుడు. ప్రతాపుడు మునీశ్వరుడి పాదాలకు నమస్కరించి సంతోషంగా ఇంటికి తిరుగు ప్రయాణమయ్యాడు. ఇదండి మనిషికి శాపం అనే చందమామ కథ. ఇప్పుడు ఇలాంటిదే మరో కథని కూడా మనం చెప్పుకుందాం. సిసలు సంపద అనే చిన్న కథని విందాం. కృష్ణాపురంలో ఉండే రామయ్య కూలి పనులు చేసుకుని పొట్టపోసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. రామయ్యకి నిత్యం ఒక దిగులు వేధిస్తూ ఉంటుంది. ప్రపంచమంతా బాగుంది, నా పరిస్థితే బాగాలేదన్న దిగులు అది. పెద్ద పెద్ద ఇళ్ళు, బంగారాలు, వజ్ర వైడూర్యాలు, సిరి సంపదలు, ఖరీదైన దుస్తులు కలిగి ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటే మరీ ఎక్కువవుతూ ఉంటుంది అతని దిగులు. రోజురోజుకి రామయ్య దిగులు ఎక్కువైపోవడం చూసి పక్క ఊరిలో సాధువు ఒక ఆయన మకాం చేశాడట. ఆయన్ని ఒకసారి కలుసుకుంటే ఆయన ఏదైనా దారి చూపుతాడేమో అన్నది రామయ్య భార్య సీతమ్మ. భార్య సలహా బాగానే ఉన్నట్టు అనిపించి ఆ మరునాడే సాధువు దగ్గరికి వెళ్ళాడు రామయ్య. రామయ్య చెప్పిందంతా విని, నీ బాధంతా నిజమే, దేవుడు నీకే సంపద ఇవ్వలేదు, నీకు కావలసిన సంపదంతా నేను ఏర్పాటు చేస్తాను. అయితే ఆ సంపదలు కావాలంటే నీకిప్పుడున్నవి కొన్ని వదులుకోవాలి, సిద్ధమేనా మరి అన్నాడు సాధువు. ఆ వచ్చే సంపద కన్నా నాకున్నవి విలువైనవేమీ కాదు కదా అనుకున్న రామయ్య సిద్ధమే అన్నాడు. సరే, నీ కాళ్ళు వదులుకుంటే బోల్డంత బంగారము, చేతులు వదులుకుంటే వజ్రవైడూర్యాలు, కళ్ళు వదులుకుంటే సిరి సంపదలు, ఖరీదైన దుస్తులు వస్తాయి, సిద్ధమేనా మరి అన్నాడాయన. అసలైన సంపద అంటే ఏమిటో అప్పటికర్థమైంది రామయ్యకి. సాధువుకి రెండు చేతులు జోడించి దండం పెట్టి ఇంటికి తిరిగి వచ్చేశాడు. ఆ రోజు నుంచి తన కాయకష్టాన్నే నమ్ముకుని హాయిగా తృప్తిగా జీవించసాగాడు. ఇదండి సిసలు సంపద అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.